సడన్గా బైక్ ఆగిపోతుంది. మను వీళ్ళు వచ్చేస్తున్నారు కదా అనేసి డ్రైవ్ చేస్తూనే ఉంటాడు. మను వెళ్ళిపోతూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వీళ్ళు ఇంకా రావట్లేదేంటి అని మను ఫోన్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి బైక్ ఏదో ప్రాబ్లం వచ్చింది, స్టార్ట్ అవడం లేదు, చెక్ చేస్తున్నాను అని అంటాడు బైక్ పైన ఉన్న వ్యక్తి. అవునా, అయితే నేను ఏంజిల్ని డ్రాప్ చేసేసి వస్తాను అని మను ఏంజిల్ని డ్రాప్ చేయడానికి వెళ్తాడు. వసు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి వీడు కావాలనే బైక్ ఆపాడా? చుట్టూ చీకటిగా ఉంది, ఎవ్వరూ రావడం లేదు ఈ దారిలో, అసలు కావాలని ఆపాడా, నిజంగా ప్రాబ్లం ఉందా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. పైకి మాత్రం గంభీరంగా ధైర్యంగా, మీరు ర్యాపిడో డ్రైవరే కదా, రైడ్స్కి వెళ్తూనే ఉంటారు కదా, ఆ మాత్రం చెక్ చేసుకోలేరా? మీకు బుక్ అయ్యే ముందు పెట్రోల్ ఉందో లేదో, ప్రాబ్లం ఏమైనా ఉందో లేదో అన్నీ చెక్ చేసుకోవాలి కదా అని అడుగుతూ ఉంటుంది వాసు. హలో మేడం, కొంచెం సైలెంట్గా ఉంటారా? ప్రాబ్లం ఏముందో చెక్ చేస్తున్నాను కదా, అయినా అలా నిలబడి చూడకపోతే చీకటిగా ఉంది, టార్చ్ లైట్ వేయచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు. టార్చ్ లైటా? వస్తూ వస్తూ వెంట టార్చ్ లైట్ కూడా తెస్తాను అనుకున్నారా అని అంటుంది వసు. మొబైల్లో టార్చ్ లైట్ ఉంటుంది కదా మేడం, అది వేయొచ్చు కదా, చీకట్లో ఏం ప్రాబ్లం ఉందో తెలియడం లేదు అని అంటూ ఉంటాడు. ఎలాగో డబ్బులు తీసుకుంటావు కదా, మళ్ళీ మేము ఈ సర్వీసులు కూడా చేయాలా అని విసుగ్గా టార్చ్ లైట్ని బైక్ పైన వేసి చూపిస్తూ ఉంటుంది. మేడం ఒకసారి ఈ హెల్మెట్ని పట్టుకుంటారా అని హెల్మెట్ తీసి వసుకిస్తూ ఉంటాడు. వసు ముఖం చూడకుండానే ఓన్లీ ఆ హెల్మెట్ని మాత్రమే తీసుకుంటుంది టార్చ్ లైట్ వెలుగులో. రిషి చెక్ చేస్తూ ఉంటాడు. ఓ పెట్రోల్ అయిపోయిందా, చూసుకోలేదే అని అనుకుంటూ వెంటనే మనుకి ఫోన్ చేస్తాడు. కొంచెం పక్కకు వచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. రే పెట్రోల్ అయిపోయింది, వచ్చేటప్పుడు పెట్రోల్ తీసుకురారా అని చెప్పి వసు దగ్గరికి వస్తూ ఉంటాడు. వీడేంటి పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడొస్తున్నాడు, ఎవరికైనా ఫోన్ చేశాడా, ఏం మాట్లాడుంటాడు? కొంపతీసి నిజంగా బైక్ ప్రాబ్లం ఉందా, లేకపోతే వీడే కావాలని క్రియేట్ చేశాడా, ఏం చేయాలి అని వెంటనే వీడు రాకముందే మనుకి వెంటనే ఫోన్ చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. రిషి రావడం గమనించి ఫోన్ చేస్తే ఎలా, ఇప్పుడు వెంటనే వీడికి తెలియకుండా మనుకి మెసేజ్ చేస్తాను అని గబగబా ఫోన్ ఓపెన్ చేసి I am in danger అని మెసేజ్ పెట్టేస్తుంది. ఆ వ్యక్తి వసు దగ్గరికి వస్తూ ఉంటాడు. మను, రే త్వరగా మెసేజ్ చూసి త్వరగా రారా, వీడెవన్నో అంటగట్టావు నాకు, వీడేమో బైక్ ఆపేశాడు అని మనసులో భయపడుతూ పైకి మాత్రం ధైర్యంగా చూస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి దగ్గరికి వచ్చేస్తాడు.
వసు ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది, స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఏమైంది, టార్చ్ ఆపేశారు అని అంటాడు. నేను ఆపలేదు, ఛార్జింగ్ అయిపోయింది. మీ దగ్గర ఫోన్ ఉంది కదా, మరి నా మొబైల్లో టార్చ్ ఎందుకు వేయమన్నారు? మీరే ఆన్ చేసుకోవచ్చు కదా. చూడండి, మీ వల్ల నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, నేను ఫోన్ చేసుకోవడానికి లేకుండా పోయింది. అంతా నీ వల్లే అని వసు కసుబుసలాడుతూ ఉంటుంది. ఎందుకు మేడం అంత కోపం చూపిస్తారు? సరదాగా మాట్లాడొచ్చు కదా. ఇద్దరు చూడండి ఎంత బాగుందో, చల్లగాలి వేస్తుంది. ఆకాశంలో చందమామ చుక్కలు ఎంత ప్రశాంతంగా చూస్తున్నాయో చూడండి. ఈ టైంలో ఇలా సీరియస్ అవడం ఏం బాలేదు, కొంచెం నవ్వుతూ మాట్లాడొచ్చు కదా అని అంటూ ఉంటాడు. వీడేంటి తేడాగా మాట్లాడుతున్నాడు, బాబోయ్ ఎందుకైనా మంచిది, చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ వసు, ఏంటి నవ్వుతూ మాట్లాడాలా? అయినా నేను నీతో ఎందుకు నవ్వుతూ మాట్లాడాలి, నువ్వు డ్రైవర్వి, డ్రైవర్లా ఉండు అని అంటూ ఉంటుంది వాసు. ఓకే మేడం, మీరు దేనికో టెన్షన్ పడుతున్నట్టున్నారే, కూల్గా ఉండండి మేడం అని తన మొబైల్ తీసుకుని టార్చ్ లైట్ని ఆన్ చేస్తాడు. ఆ వెలుగులో చిరుబుర్లాడుతూనే కోపంగా సడన్గా చూస్తుంది ముఖాన్ని. ఆ ముఖం చూసి షాక్ అవుతుంది, అలానే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. హలో, ఏంటి మేడం అలా చూస్తున్నారు, తినేస్తారా ఏంటి నన్ను అని అంటాడు. బావా నువ్వా అని అంటుంది వసు చాలా ఆశ్చర్యంగా. ఎవరనుకున్నావు అని అంటాడు. హ, నువ్వే అని ముందే చెప్పొచ్చు కదా బావా, అసలు ఎంత టెన్షన్ పడ్డానో నేను తెలుసా అని అంటుంది వసు. ఈ ప్రోమో అండి, ఫుల్ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Good night all. Bye bye.